Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతంలో ఎనిమిదవ అధ్యాయంలో దత్తుని అవతారాల గురించి తెలుసుకుంటున్నాము. ఇంకా తిరుమలదాసు గారిని ఇలా అడుగుతున్నాడు శంకరభట్టు. అయ్యా తిరుమలదాసు, పాదుకలను ప్రతిష్ఠించు విషయము చిన్న విషయం కదా. జన్మభూమిలో పాదుకా ప్రతిష్ఠ జరుగుటకు శతాబ్దముల వరకు వేచి ఉండవలెనా? అప్పుడు తిరుమలదాసు ఇలా అన్నారు. నాయనా, అదే శ్రీపాద శ్రీవల్లభుల చమత్కారం. వారి సంకల్పము లేక ఒక్క చిన్న ఆకు కూడా కదలజాలదు. బదరి అరణ్యములందు సంజీవిని పర్వతమని పిలువబడు ద్రోణగిరియందు ఇరవై ఐదు సంవత్సరాల వయస్సు గలవారు బాబాజీ అని పిలువబడుచున్నారు. నేపాల్, భూటాన్, మధ్యప్రదేశ్లో కైవల్య శృంగమునందు శ్రీ విశ్వేశ్వర మహాప్రభు రూపమున వృద్ధావస్థలో దర్శనమిచ్చుచున్నారు. ప్రస్తుతము కురువపురమున పదహారు సంవత్సరముల బాలయతిగా దర్శనమిచ్చుచున్నారు. వారు ఏకకాలమున ఈ మూడు రూపములలోనూ ఉన్నారు. ఆద్య పరాశక్తి అయిన శ్రీ కన్యకా పరమేశ్వరి బాబాజీ చెల్లెలుగా వ్యవహరించబడుతూ దశాశ్వమేధ ఘట్టమునందలి గుహలో ఉన్నది. నాయనా, శ్రీపాదుల లీలలు అచింత్యములు, అతర్క్యములు, ఇదివరకు ఎన్నడూ విననివి కననివి కూడాను. మార్కండేయ మహర్షి ఆధ్వర్యంలో వైశ్యమునులు కాశీలో గొప్ప యజ్ఞమును చేశారు. అప్పుడు శ్రీ కన్యకా పరమేశ్వరి దశాశ్వమేధ ఘట్టంలో దర్శనమిచ్చి ఆశీర్వదించింది. ఇది జరిగిన రోజు ఆషాఢ పూర్ణిమ వేదవ్యాసుని జననము కూడా ఆషాఢ పూర్ణిమ నాడే జరిగింది. ఈ పూర్ణిమకు గురు పూర్ణిమ అని పేరు. గురువులందరికీ గురువు అయిన ఆది గురువు శ్రీ దత్తాత్రేయుల వారే. పరశురాముడు గొప్ప యాగమును చేయుచున్నాడు. శ్రావణ శుద్ధ అష్టమి సోమవారం నాడు స్వామి కృష్ణామలక వృక్షం కింద కూర్చుని పింగళనాగుడనే మునికి తన యొక్క యథార్థ శివతత్వమును బోధించినాడు. దీనినే శివస్వరూప అవతారమని, సంస్కారహీన అవతారమని అంటారు. బ్రహ్మదేవుడు ఒక పర్యాయము వేదములను మర్చిపోయినాడు. ఒకానొక భాద్రపద చతుర్దశి గురువారం నాడు శతభిష నక్షత్రం నాడు దత్తస్వామిని ఆశ్రయించగా స్వామి అతనికి వేదములను అనుగ్రహించినాడు. ఈ అవతారమూర్తికి దేవదేవావతారమని పేరు. యదు మహారాజునకు అవధూత రూపంలో దర్శనమిచ్చి తన ఇరవై నాలుగు గురువుల గురించి చెప్పి అనుగ్రహించాడు. దీనినే దిగంబరావతారమని పేరు. ఇది ఆశ్వయుజ శుద్ధ పూర్ణిమ బుధవారం నాడు జరిగింది. గోరక్షకుడనే సద్భక్తుడొకడున్నాడు. ఇతనినే గోరక్షానాథుడని అంటారు. ఒకానొక జ్యేష్ఠమాస పూర్ణిమ దినాన స్వామి అతనికి సాక్షాత్కరించారు. ఈ మూర్తికే దత్తావధూతావతారమని పేరు.
గోరక్షకుని అనుయాయులే నేపాళ దేశమునందున్నారు. శ్రీపాద శ్రీవల్లభుల జాతక ప్రతి శుక్ర నాడీ గ్రంథమునందున్నది. అది నేపాల్ దేశము నుండి కాలాంతరమున శ్రీ పీఠికాపురం చేరుతుంది. అప్పటి నుండి శ్రీ పీఠికాపురమున దత్తపాదుకల సందర్శనకు అసంఖ్యాక జనులు వచ్చెదరు. నాయనా, సిద్ధరాజు అవతారం తరువాత తన యొక్క సంపూర్ణ జ్ఞానయోగంలో ప్రవేశించిరి. పాల్గొన శుద్ధ దశమి ఆదివారం ప్రాతకాలంలో జ్ఞానయోగమునందు ప్రవేశించిన ఈ అవతారమూర్తికి జ్ఞానసాగరావతారమని పేరు. మన ప్రభువు వలన జ్ఞానయోగమును స్వీకరించిన సిద్ధమునులు తమ తమ సాధనలను కొనసాగించారు. వారిని పరీక్ష చేయుటకు అత్యంత వికృత వికార రూపమును ధరించేవారు. వారికి సంపూర్ణ శరణాగతి చెందిన యోగులను సంపూర్ణంగా అనుగ్రహించారు. ఇది చైత్రశుద్ధ పూర్ణిమ మంగళవారం చిత్తా నక్షత్రంలో జరిగింది. దీనికే విశ్వంభరావధూత అవతారమని పేరు. కాశీక్షేత్రమున ఒక సద్బ్రాహ్మణుడుండేవాడు. ఒక వైశాఖ శుద్ధ చతుర్దశి బుధవారం స్వాతి నక్షత్రమున అతని ఇంట ఆబ్దికం వచ్చినది. పవిత్రమైన ఆ శ్రాద్ధ దినమున గోచిగుడ్డ ధరించిన బిచ్చగాడొకడు తన కుక్కతో సహా ఆ ఇంట ప్రవేశించి అపవిత్రం చేశాడు. ఆ బ్రాహ్మణుని కోపము అవధులు దాటింది. అయితే వచ్చిన ఆ బిచ్చగాడు తన కుక్కతో వేదమంత్రాలను చదివింపచేశాడు. వచ్చినవాడు శ్రీ దత్తస్వామి అని గుర్తించి ఆ బ్రాహ్మణుడు కాళ్ల మీద పడ్డాడు. ఆ బ్రాహ్మణుడే ఒకానొక జన్మలో విష్ణుదత్తుడని పిలువబడే గొప్ప దత్తభక్తుడు. స్వామి ప్రసన్నుడై కలియుగంలో తాను శ్రీపాద శ్రీవల్లభునిగా అవతరించెదననియు, అప్పుడు ఆ పుణ్యదంపతులు సుమతి అప్పలరాజశర్మ నామతో జనించెదరనియు, వారింట కాలాగ్ని శమన దత్తమూర్తి ఆరాధన జరుగుచుండుననియు, తాను వారి బిడ్డగా జనించెదననియు వరమిచ్చెను. ఈ దత్తావతారమూర్తి నామము మాయా ముక్తావధూత. జంభాసురుని వధించుటకు దత్తస్వామియు అనఘాలక్ష్మియు ఆవిర్భవించిన యుగళమూర్తికి ఆదిగురు అవతారమని పేరు. ఒకానొక కార్తీక శుద్ధ ద్వాదశి బుధవారం రేవతి నక్షత్రమునాడు సూర్యోదయ సమయాన శ్రీ దత్తప్రభువు శ్యామకమల నేత్రములతో దివ్య కాంతులతో అమృత వృష్టిని తన నేత్రముల ద్వారా వెదజల్లుచు అసంఖ్యాక జనులకు దర్శనమిచ్చాడు. ఈ అవతారమూర్తికి శ్యామకమల లోచనుడని పేరు. శ్రీ దత్తప్రభువులు భోగమోక్షప్రదులు. వారిని ఆరాధించుటకు వారి పాదుకలు చాలు. వారి పాదుకలను నాలుగు వేదములు నాలుగు కుక్కల రూపమును పొంది నాకుచున్నవి. అన్ని అపవిత్రతలను పోగొట్టగలిగిన వేదములే అపవిత్ర శునకములై వారి పాదపద్మముల వద్ద పడియుండగా వారి పవిత్రతను ఊహించుటకు మానవులకే కాదు, దేవతలకు సప్తర్షులకు కూడా అసాధ్యం. పూర్వము వామనావతారం వచ్చినప్పుడు వారికి సమకాలికుడుగా వామదేవ మహర్షి అనే ఋషి ఉండేవాడు. ఆయన జన్మ సమయమున మాతృగర్భము నుండి తల ఒక పర్యాయము బయటికి వచ్చి పరిసరములను పరికించి తిరిగి గర్భస్థమయ్యెను. అప్పుడు దేవతలు ఋషులు ప్రార్థించగా వారు తిరిగి జన్మించారు. వారు ఆజన్మ బ్రహ్మజ్ఞానులు. అదేవిధంగా శ్రీపాదుల వారి జననంలోనూ జరిగింది. వారు కేవలము జ్యోతి స్వరూపము. ఈ ప్రకారముగా రెండుసార్లు జన్మించుట వలన ఆజన్మ ద్విజులు. తమ సంపూర్ణమైన అఖండ అనంత అద్వైత సచ్చిదానందముతో అవతరించారు గనక అవతారమున వారికి గురువని వ్యక్తియే లేడాయే. వాస్తవమునకు వారు త్రిమూర్తుల సంయుక్త రూపముగాక వారికి అతీతముగానున్న ఒకానొక ప్రత్యేక తత్వము. అందువలన వారు త్రిమూర్తులకు అతీతమైన నాలుగవ తత్వమని సూచించుటకు చతుర్థి తిథి నాడు జన్మించారు. సృష్టి ఎందలి ప్రవృత్తి గణములు నివృత్తి గణములు రెండింటికి అధిపతి అయిన గణేశ తత్వమని సూచించుటకు గణేశ చతుర్థి దినమున ఆవిర్భవించారు. మాతృగర్భము నుండి తల ఒకసారి బయటకు వచ్చి తిరిగి గర్భస్థముగా మహాయోగులు, సిద్ధపురుషులు, దేవతలు ప్రార్థించగా తిరిగి జన్మించారు. కనుక వారు ఆజన్మ బ్రహ్మజ్ఞాన సంపన్నులు. చిత్తా నక్షత్రమునకు అధిపతి అంగారకుడు. ఇతనిని మంగళగ్రహమని కూడా అంటారు. ఈ గ్రహము పాపస్థుడైన ఎడల జీవులకు అనేక అమంగళములు ప్రా సంప్రాప్తించును. అన్ని అమంగళములను పరిహరించుటకు, సర్వశుభములను ప్రసాదించుటకు ప్రభువు చిత్తా నక్షత్రమునందు జన్మించారు. చిత్తా నక్షత్రమున శ్రీపాదుని అర్చించిన విశేష ఫలము కలుగును. స్వామి సాక్షాత్తు ధర్మశాస్త్ర కనుక తను హరిహరాత్మజుడైన అయ్యప్ప స్వామినని తెలియచేయుటకు తులారాశిలో జన్మించెను. వారికి తెలియని ధర్మ సూక్ష్మములు లేవు. ధర్మ సంకటములు ఏర్పడినప్పుడు వారిని ప్రార్థించిన సరి అయిన ధర్మపదము దర్శనీయమగును. గ్రహములకు రాజైన సూర్యుని యొక్క సింహలగ్నంలో జనించుటచే తాను విశ్వప్రభువుననియు దర్బారు చేయుటకు వచ్చిన చక్రవర్తిననియు తెలియచేయుచున్నది. శ్రీ దత్తప్రభువు నుండి త్రిమూర్తులు, వారి నుండి ముక్కోటి దేవతలు, వారి నుండి ముప్పై మూడు కోట్ల దేవతలు వచ్చారు. అందువలన దత్తనామస్మరణ చేసిన సమస్త దేవతాస్మరణ చేసిన ఫలము లభించును. వారి యొక్క బ్రహ్మముఖమునకు ఋషి పూజ చేయవలెను. విష్ణుముఖమునకు శ్రీ సత్యనారాయణ వ్రతము, విష్ణు సహస్రనామము చేయవలెను. వారి రుద్రముఖమునకు రుద్రాభిషేకం చేయవలెను. వారి బ్రహ్మముఖ జిహ్వయందు సరస్వతి కలదు. మధ్యముఖ వక్షస్థలమందు లక్ష్మి కలదు. శివముఖ వామభాగమున గౌరీ కలదు. సృష్టి ఎందలి సమస్త స్త్రీ దేవతాశక్తులను శ్రీపాదుల వామభాగమునందు కలదు. సమస్త పురుష దేవతాశక్తులను శ్రీపాదుల వారి కుడిభాగమునందు కలవు. తిరుపతిలో ఏడు కొండల మీద వెలిసిన శ్రీ వెంకటేశ్వరుడు సాక్షాత్తు దత్తప్రభువే. వేంకారము అమృత బీజము, కట అనునది ఐశ్వర్య బీజము. వెంకటేశ్వరుడు అమృత ఐశ్వర్య ప్రదాత. వేం అనగా పాపములను, కట అనగా ఖండించువాడు.
పారద్రోలువాడు అని అర్థం. శ్రీ వెంకటేశ్వరుడు శ్రీపాదవల్లభులను అన్ అభిన్నమూర్తులు. అప్పుడు నేను ఇలా అన్నాను, అయ్యా తిరుమలదాసు, వర్ణాశ్రమ ధర్మములను పాటించవలనని పూర్వమునందలి పెద్దలు వచించారు. శ్రీపాదవల్లభులు దానికి కొంత భిన్నముగా చెప్పుచున్నారని తోచున్నది. నా సందేహమును నివృత్తి చేయవలసినది అన్నాడు. అంతట తిరుమలదాసు ఈ విధముగా చెప్పనారంభించారు. నాయనా, బ్రాహ్మణుడు బ్రహ్మజ్ఞానాన్వేషిగా జీవించవలెను. అప్పుడు మాత్రమే అతడు సద్బ్రాహ్మణుడని పిలువబడును. తనకు విహితమైన ధర్మములను త్యజించి దురాచారపరుడైన ఎడల అతడు దుష్ట బ్రాహ్మణుడగును. అతని యొక్క దురాచారములు మితిమీరిన ఎడల, అనగా గోహత్య చేసి గోమాంసమును భుజించుట, పరస్త్రీ లంపటత్వము మున్నగు వాటి యందు తగులుకొనిన ఎడల అతనిలో బ్రాహ్మణత్వములు లేస మాత్రమును లేదని గ్రహింపవచ్చును. అతడు నామమాత్ర బ్రాహ్మణుడగును. మితిమీరిన దురాచారముల వలన అతని బ్రాహ్మణ తేజస్సు సంపూర్తిగా హరింపబడును. అతని శరీరమునందలి జీవకణములు సహితము అనేక మార్పులకు లోనై చండాలత్వమునందును. అతడు అప్పుడు ఎంత మాత్రము బ్రాహ్మణుడు కాజాలడు. క్షత్రియుడు బ్రాహ్మ బ్రహ్మజ్ఞానాకాంక్షుడై నిరంతర తపస్సు వలన బ్రాహ్మణత్వం పొందవచ్చును. అప్పుడు జన్మసిద్ధముగానున్న అతని శరీరమునందలి జీవకణములు బ్రాహ్మణత్వం పొందును. ఈ విధముగా బ్రాహ్మణతత్వమును పొందినవాడు విశ్వామిత్రుడు. శనైశ్చరుడు మూడు రాసులలో ప్రయాణము చేయు కాలము అనగా ఏడున్నర సంవత్సరములలో శరీరమునందలి జీవకణములు ప్రతి మనుష్యునకు మార్పులను చెందును. పాత జీవకణములు నశించును, క్రొత్త జీవకణములు సృష్టింపబడును. ఈ ప్రక్రియ అంతైను మనుష్యులకు తెలియకుండగానే జరుగుచుండును. క్షత్రియుడు అనే క్షేత్ర వృత్తిని వీడి శాంతరస ప్రధాన వృత్తి అయిన కృషి, గోగణ పోషణ, వాణిజ్యాదులయందు నిరతుడైన ఎడల, అది తీవ్ర దశకు వచ్చిన ఎడల అతనిలో క్షాత్రము ఎంత మాత్రమునూ నిలవదు. అతని మనస్సు, బుద్ధి, శరీరము అనేక మార్పులకు లోనై వైశ్యత్వము నొందును. బ్రాహ్మణుడు క్షాత్రవృత్తిని అవలంబించిన పరశురాముని వలె అగును. పూర్వకాలంన ద్రోణాచార్యులు, కృపాచార్యులు జన్మతః బ్రాహ్మణులైనను క్షాత్రవృత్తిని అవలంబించలేదా? కుసుమశ్రేష్ఠి వైశ్యుడైనను క్షాత్రవృత్తిని అవలంబించలేదా? జన్మతః సూత్రుడైన శూద్రుడైన నేను శ్రీపాదుల అనుగ్రహము వలన బ్రహ్మజ్ఞానమును పొందలేదా? జన్మతః శూద్రుడైన వాడు కూడా నిరంతర కృషి వలన వైశ్యుడిగా గాని, క్షత్రియుడుగా గాని, బ్రాహ్మణుడుగా గాని మారవచ్చును. కేవలము ఒకానొక జాతిలో జన్మించినంత మాత్రమున శిక్ష వేయకుండుట గాని, శిక్ష వేయుట గాని యమధర్మరాజు చేయడు. మనము చేయు శుభాశుభ కర్మలను బట్టి ఫలితములను ప్రసాదింపబడుచుండును.
మనము చేయు శుభాశుభ కర్మములను బట్టి ఫలితములు ప్రసాదింపబడుచుండును. జన్మతః శూద్రుడనైన నేను మరుజన్మలో బ్రాహ్మణుడిగా జన్మించవచ్చును. జన్మతః బ్రాహ్మణుడైన వాడు మరుజన్మలో శూద్రుడిగా జన్మించవచ్చును. కొన్ని సాంఘిక కట్టుబాట్ల కోసం వర్ణ వ్యవస్థ ఏర్పాటైనది. పరమాత్మ యొక్క ముఖము బ్రాహ్మణత్వము, బాహువులు క్షత్రియత్వములు, ఊరువులు వైశ్యత్వము, పాదములు శూద్రత్వమును సూచించుచున్నవి. శ్రీపాదవల్లభులే ఒక పర్యాయము సెలవిచ్చి ఉన్నారు. నీవు మా ఇంట ఆతిథ్యమును స్వీకరించుచున్నావు. మా ఇంట భోజనము బ్రాహ్మణ భోజనమే. నిరంతరము శ్రీపాదుల వారి స్మరణలో ధ్యాసలో నుండెడి ఈ పరిసర ప్రాంగణమంతయు శుభప్రదములు, పవిత్రములైన దివ్యస్పందనలతో నిండియుండును. నరసావధానులు జన్మతః బ్రాహ్మణుడైనను ఆ గృహమందలి భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక సంపదలన్నీయు విషపూరితములైన కారణమున కలుషిత వాయుమండలంలో నిండిన ఆ బ్రాహ్మణ గృహమున శ్రీపాదులు ఆతిథ్యమును స్వీకరించలేదు. ఇది సుమి దీనిలోని రహస్యం. ఇంకా ఎనిమిదవ అధ్యాయంలో మిగతాది రేపటి రోజు తెలుసుకుందాము. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.